వీటీవీ న్యూస్కి స్వాగతం. అంగన్వాడీల నిరసన సెగలో భాగంగా జనసేన పార్టీ భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ సందీప్ పంచకర్ల ఆదేశాల మేరకు జనసేన పార్టీ మద్దతుగా తగరపువలస జాతీయ రహదారిపై ఉద్యోగులు చేపట్టిన నిరసనకు ఉద్యోగులు పోలీసుల మధ్య తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు అరెస్ట్ చేసి భీమిలి స్టేషన్కి తరలించి అనంతరం వారిని విడుదల చేశారు. నిరసనలో భాగంగా భీమిలి జనసేన పార్టీ నియోజకవర్గ మహిళా నాయకురాలు బొండపల్లి దేవి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం జగనన్న ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చాక నెరవేర్చలేదని ఆమె ప్రశ్నించారు. anganwadi ఉద్యోగులకు కనీస వేతనం ఇస్తానని చెప్పి మోసం చేసిన తీరుని మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భీమిలి కార్మిక సంఘాల ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు మూర్తి నరసింహరావు, కార్మిక సంఘాల మహిళా నాయకులు మరియు జనసేన నాయకులు శంకర్ రెడ్డి, రాజు, నవీర్ శ్రీను, కొయ్య సతీష్, రామోజీ, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
12 రోజులు 15 రోజులు పైగా అవుతుంది. ప్రభుత్వం కనీసం స్పందన లేదండి. అంటే ఎలా ఉందంటే ఎన్నికలకు ముందు వచ్చేటప్పుడు ఒక హామీలు ఇస్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత మరొక పట్టించుకోవడం అనేది లేదండి. హామీలు అనేవి పేపర్లకే పరిమితం అవుతున్నాయి కానీ ప్రజల వరకు చేరట్లేదండి. ఒక్క పథకం కూడా తను ఇచ్చిన మేనిఫెస్టోలో ఒక్క పథకం కూడా సవ్యంగా అమలు చేశారనేది లేదు జగన్ పార్టీ అనేది. నెక్స్ట్ అదేవిధంగా ఈ రోజు నిరసనకు అనేది హైవేను బ్లాక్ చేసినప్పుడు పోలీసులు చాలా దారుణంగా మహిళలను చూడకుండా కూడా బిహేవ్ చేశారండి. ఒక్కొక్కరిని కాళ్ళతో కూడా తన్నేశారు. మహిళా పోలీసులు మహిళలకే రక్షణ లేకపోతే ఇంకెందుకండి ఈ పోలీసులు అనేది? రక్షణ ఎక్కడుందండి? ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మహిళలకు పూర్తిగా రక్షణ కరువైపోయింది. శిశు సంక్షేమ శాఖ మంత్రి మహిళ అనే విషయం మర్చిపోయింది. మంత్రి పదవి రాగానే మహిళ అనే విషయం మర్చిపోయింది. తన నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం అనేది జరిగింది. మహిళలు ఇంత చిన్న చూపు చూసిన ఈ ప్రభుత్వానికి చాలా గట్టిగా బుద్ధి చెప్తామండి. జనసేన అనేది ఈ anganwadi కార్యకర్తలకు మద్దతు తెలపడానికి ఈ రోజు మేము ఇక్కడికి విచ్చేసాము. సమస్య ఎక్కడ ఉంటే జనసేన అక్కడ ఉంటుంది, అదే మా సిద్ధాంతము. జై జనసేన!